జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సోషల్ మీడియాలో గత కొంతకాలంగా ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి ఏదో ఒక వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు. ప్రభాస్ సలార్ సినిమా విషయంలో ఆయన అంచనాలు తప్పడంతో నెటిజన్లు వేణుస్వామిని ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే వేణుస్వామి మాత్రం ఇవేమీ పట్టించుకోవడం లేదు. తాను చెప్పింది నిజమే అని, తన జాతకం ఎప్పుడూ తప్పు కాదని ఇటీవల చాలా ఇంటర్వ్యూల్లో కూడా చెప్పుకొచ్చారు ఆయన. వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్న వేణుస్వామి తాజాగా జూనియర్ ఎన్టీఆర్ జాతకం గురించి కొన్ని కామెంట్లు చేశారు. వేణుస్వామి మాట్లాడుతూ టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన కెరీర్ విషయంలో తనపై తనకు నమ్మకం ఉందని, పొలిటికల్గా కంటే సినిమాల పరంగా తనకి బాగా కలిసి వస్తుందన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో జూనియర్ ఎన్టీఆర్ తల్లిగారితో నేను మాట్లాడానని, ఆ సమయంలో ఆమె నన్ను ఒక ప్రశ్న అడిగారని చెప్పారు వేణుస్వామి. మా వాడి జాతకంలో సమస్య ఉంది, అది చెప్పకుండా మా వాడి జాతకాలు బాగా చెప్తున్నారని జూనియర్ ఎన్టీఆర్ తల్లి తనతో అన్నారని వేణుస్వామి చెప్పారు. ఈ సమయంలో ఆ సమస్య ఏంటో నాకు తెలుసు, ఇది సమస్య అని నేను ఆమెకు చెప్పానని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఆ సమస్య ఏమిటనేది మాత్రం వేణుస్వామి ఇంటర్వ్యూలో బయటపెట్టలేదు. జూనియర్ ఎన్టీఆర్ది మకా నక్షత్రమని, ఆయనకు మంచి యోగముందని, ఆయన పుట్టుక కూడా మంచి యోగంలో పుట్టారని వేణుస్వామి చెప్పారు. ఎన్టీఆర్ రెండు వేల ముప్పై వరకు రాజకీయాల్లోకి రాకూడదని ఎన్టీఆర్ తల్లికి సూచన చేశానని కూడా వేణుస్వామి తెలియజేశారు. సోషల్ మీడియాలో గత కొంతకాలంగా ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి ఏదో ఒక వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు. ప్రభాస్ సలార్ సినిమా విషయంలో ఆయన అంచనాలు తప్పడంతో నెటిజన్లు వేణుస్వామిని ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే వేణుస్వామి మాత్రం ఇవేమీ పట్టించుకోవడం లేదు. తాను చెప్పింది నిజమే అని, తన జాతకం ఎప్పుడూ తప్పు కాదని ఇటీవల చాలా ఇంటర్వ్యూల్లో కూడా చెప్పుకొచ్చారు ఆయన. వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్న వేణుస్వామి తాజాగా జూనియర్ ఎన్టీఆర్ జాతకం గురించి కొన్ని కామెంట్లు చేశారు. వేణుస్వామి మాట్లాడుతూ టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన కెరీర్ విషయంలో తనపై తనకు నమ్మకం ఉందని, పొలిటికల్గా కంటే సినిమాల పరంగా తనకి బాగా కలిసి వస్తుందన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో జూనియర్ ఎన్టీఆర్ తల్లిగారితో నేను మాట్లాడానని, ఆ సమయంలో ఆమె నన్ను ఒక ప్రశ్న అడిగారని చెప్పారు వేణుస్వామి. మా వాడి జాతకంలో సమస్య ఉంది, అది చెప్పకుండా మా వాడి జాతకాలు బాగా చెప్తున్నారని జూనియర్ ఎన్టీఆర్ తల్లి తనతో అన్నారని వేణుస్వామి చెప్పారు. ఈ సమయంలో ఆ సమస్య ఏంటో నాకు తెలుసు, ఇది సమస్య అని నేను ఆమెకు చెప్పానని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఆ సమస్య ఏమిటనేది మాత్రం వేణుస్వామి ఇంటర్వ్యూలో బయటపెట్టలేదు. జూనియర్ ఎన్టీఆర్ది మకా నక్షత్రమని, ఆయనకు మంచి యోగముందని, ఆయన పుట్టుక కూడా మంచి యోగంలో పుట్టారని వేణుస్వామి చెప్పారు. ఎన్టీఆర్ రెండు వేల ముప్పై వరకు రాజకీయాల్లోకి రాకూడదని ఎన్టీఆర్ తల్లికి సూచన చేశానని కూడా వేణుస్వామి తెలియజేశారు.